ఓకే.
ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి గురజాల మండలం సమాధానపేటలో ఒక రైతు చేలో ఉన్నాము.
గురజాల పేట.
ఇగో రైతు ఇతనితో ఒకసారి మనం మాట్లాడదాము. ఇతను వేసిన మిరదోట చాలా బాగున్నదని అంటే మేము చూడటానికి వచ్చాము. ఈ మిరదోట గురించి, ఈ రకం గురించి రైతు మాటల్లోనే మనం ఒకసారి విందాం. రైతు సోదరులారా, మీరు ఎక్కడా ఈ వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో కనుక నచ్చితే ఒక కామెంట్ చేసి ఒక లైక్ కొట్టండి. అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు నవాన్ అండి. గురజాల మండలం సమాధానంపేట. మేము రైతు మిత్ర సీడ్స్ తెచ్చిన నేను రణచింతల మండలంలో
నువ్వు రణచింతలో తీసుకొచ్చా విత్తనాలు?
రణచింతల తెచ్చా ధన.
ఏం విత్తనం ఇది? దానా. రణచింతలో ఏ షాప్లో తీసుకొచ్చినావు?
నేను రైతు మిత్ర షాప్లో.
రైతు మిత్ర షాపు. ఇది ఎన్ని రోజుల పైరు?
ఇది 110 రోజులు.
110 రోజుల పైరు. ఈ ధనా మిరప విత్తనం, ఈ రోజ్లిన్ కంపెనీ వారి ధనా మిరప విత్తనం 110 రోజుల పైరు అంటున్నారు కదా. ఈ 110 రోజుల పైరులో మీరు ఈ విత్తనంలో ఏం గమనించారు? ఈ తోటలో ఎలా ఉంది ఈ తోట?
తోట అయితే చూస్తానికి ఇప్పుడు ఒక సుమారుగా ఒక 20 క్వింటాలు సుమారు కాసింది.
20 క్వింటాలు కాసింది. మీ
కాకపోతే ఇంకా పై కాపు లైన్లో ఉంది.
పై కాపు లైన్లో ఉంది. మీకు బొబ్బరి కానీ నల్లి ఆడాడైతే బొబ్బరి తగులుతుంది.
బొబ్బరి ఆడాడ బొబ్బరి తగులుతుంది, బొబ్బరి తగులుతుంది.
బొబ్బరి తగిలినా మీకు 20 క్వింటాలు కాసింది.
కాసింది.
ఇంకేమాత్రం వచ్చింది అనుకుంటున్నారు? వన్నీ చూస్తుంటే, ఈ తోట వన్నీ చూస్తుంటే
ఇంక నేను ఒక 10 సుమారు వస్తుందేమో అనుకున్నా.
ఒక 10 క్వింటాలు వచ్చింది అనుకుంటున్నాం. నల్లి ఏమైనా తగులుతుందా? పూతల నల్ల
నల్లి పెద్దగేం లేదండి
ఇప్పటికైతే లేదు.
ఇప్పటికైతే పెద్దగేం లేదు.
ఓకే రైతు సోదరులారా, విన్నారు కదా మన నువ్వాను రాజు మాటల్లో. ఇతను రోజిన్ కంపెనీ వారి ధన 3 ఎకరాలు నాటాడు. ఈ విత్తనాలు వచ్చేసి రెంటచింతల రైతు మిత్ర సీడ్స్లో తీసుకొచ్చాడు. ఈ తోట వచ్చేసి 110 రోజులు, మన రైతు మాటల్లోనే విన్నాం కదా. ఈ 110 రోజుల్లో ఇప్పటికైతే దగ్గర దగ్గరగా 20 క్వింటాలు కాసిందని రైతు చెబుతున్నాడు. ఈ 3 ఎకరాల తోటలో ఎక్కడన్నా ఒక బొబ్బ చెట్టు అయితే తగులుతుంది. మేము కూడా చేను మొత్తం తిరిగి వచ్చాము 3 ఎకరాలు. ఏడన్నా ఒక బొబ్బ చెట్టు తగులుతుంది. ఏడన్నా ఒక బొబ్బ చెట్టు తగిలినా కానీ అది ఎదక్కన్నా అంతటితోనే ఆగిపోయింది. ఇప్పటికైతే ఒక 20 క్వింటాలు కాసింది అని అంటున్నాడు. ఈ ప్రస్తుతం ఈ చేను మనం చూస్తున్నాం కదా, ఈ చేను వన్నీ ఒకసారి మీరు కూడా గమనించండి. తోట ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఎంత మెత్తగా ఎలా ఉందో తోట, ఇంత మెత్తగా ఉంది చూడండి. తలకాపు కూడా ఇంకా సిద్ధంగా ఉంది. ఇలా మెత్తగా ఉంది కాబట్టి రైతు అంటున్నాడు ఇంకా ఒక 10 క్వింటాలు కాయటానికి అవకాశం ఉన్నది, ఇంకో 10 క్వింటాలు వస్తుందని అంటున్నాడు.
కాపు కొడుతాను.
ఏదేమైనా రైతు మాటల్లో ఈ చేను ఈడిపోయే నాటికి సుమారుగా 30 క్వింటాల దాకా రావచ్చు.
30కి డౌటే లేదు.
మనం ఈ రైతుకి 30 క్వింటాలే కాదు, ఇంకా అదనంగా ఒక 5 నుంచి 7 క్వింటాలు రావాలని కోరుకుందాము.
ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉందో మిరపతోట. వన్న చూడండి, ఒక్కసారి ఇక్కడ చూడండి, దగ్గర దగ్గర కాపు, చిక్కటి కాపు చూడండి. ఇక్కడ ఒక మొగ్గ వచ్చింది, దాని పక్కన ఇక్కడ ఒక మొగ్గ వచ్చింది, దాని పక్కన ఇక్కడ చూడండి ఒక పూత. అంటే ఇక్కడ చూడండి చిక్కగా దగ్గరగా కాస్తుంది. ఇదే ఇలా గనక చిక్కగా దగ్గరగా గనక కాస్తే తోట ఎకరానికి 40 క్వింటాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే రైతు మాటల్లో ఇప్పుడే 20 క్వింటాలు కాసిందని చెబుతున్నాడు. ఇంకా రైతు 10 క్వింటాలు వస్తుంది అని తన ఆశాభావం వ్యక్తం చేశాడు. కానీ మనం రైతు చెప్పిన మాటలో 30 క్వింటాలు, కానీ మనకి రైతుకి దగ్గర దగ్గర 40 క్వింటాల దాకా కాస్తేనే ప్రస్తుతం ఉన్న రేటు ప్రకారం అతనికి గిట్టుబాటు అవకాశం ఉంటుంది, ఒక రూపాయి మిగలటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా పండించే రైతుకి మంచి విత్తనం కనుక నాటుకుంటే మంచి దిగుబడులు వస్తాయి. మంచి దిగుబడితో పాటు మంచి రేటు కనుకుంటే ఒక రూపాయి మిగలటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన సమాధానంపేట రైతు నువాన్ రాజు గారికి ఈ ధనా మిరపెత్తనం వేశాడు. ఇతనికి మంచి దిగుబడులు రావాలని కోరుకుందాం. అతను అనుకున్నాడు 30 క్వింటాలు అంటున్నాడు, 30 క్వింటాలే కాదు ఇంకా అదనంగా రావాలని మనం కోరుకుందాము. నువాన్ రాజు గారు, మీరు దీనికి ఎలా మీ తోటి రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు ఈ విత్తనం గురించి?
చెప్పండి. విత్తనం వేసుకోదగ్గ విత్తనమేనండి అది, పర్వాలేదు. కొద్దిగా బొబ్బర వచ్చింది సహజంగా అంటే ఆడాడ తగులుతుంది, అందరికీ వచ్చింది, మనకు ఒక్కరికే కాదు అందరికీ ఉందిలే, కానీ కొద్దిగా కంట్రోల్ అయింది.
అంటే ఈ బొబ్బరి ఎప్పటి నుంచి తగులుతుంది మీకు?
ఈ బొబ్బరి మన ఈ మధ్య నుంచేనండి, ఒక 20 రోజులు నెల నుంచే తగులుతుంది.
రైతు సోదరులారా విన్నారు కదా, మనకి 20 రోజుల నుంచి తగులుతున్నది అంటున్నాడు, అంతకు ముందు లేదంటున్నాడు. 20 రోజుల నుంచి కూడా మనకు బొబ్బరి తగలటానికి కారణం ఏంటంటే ఒక దీనికే కాదు, ఓవరాల్గా అన్ని రకాల విత్తనాలకు వచ్చింది.
అన్నిటికీ
వాతావరణం ఈ మధ్య ఒక 20 రోజుల నుంచి మనం చూస్తున్నాము, వాతావరణం బాగా చలి ఎక్కువయ్యి పైన బంగాళాఖాతంలో అల్పపీడనం లేసి తుఫాన్లు చెప్పడం వల్ల ఆ కారణంగా ఆ బొబ్బరి రావడం కూడా జరిగింది. అదే ఈ 20 రోజులు కనుక వాతావరణం కనుక సక్రమంగా ఉంటే బొబ్బరి రాకుండా ఉండేది. అదే బొబ్బరి రాకుండా కనుకుంటే ఇదే మిరప తోట 50 క్వింటాలు కాసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికైతే ఈ తోటకున్న లక్షణం ఎలా ఉంది? ఈ నువారాజు గారు, తోట ఎత్తు ఎలా ఉంది?
పెరుగుదల బాగానే ఉందండి.
పెరుగుదల బాగానే ఉంది. మీకు ఎక్కడైనా ఈ విత్తనం ఈ 110 రోజులు అవుతుంది కదా వేసి, ఈ 110 రోజుల కాలంలో ఏ రోజైనా మీకు ఈ విత్తనం గురించి ఏమనిపించింది మీ మనసుకి? అంటే బాగుందని అనిపించిందా?
మా మనసుకి అయితే బాగానే ఉందండి విత్తనం, ధనా విత్తనం వేయాల్సిందే అనిపించింది. పర్లేదు, కాపు కూడా చిక్కడ కాపు కూడా పడ్డది కొద్దిగా, ఎందుకంటే మునుగోపునే కాపు పడ్డది. పర్వాలేదు, ధనా అనే విత్తనం వేసుకోదగ్గ విత్తనం.
కాయ సైజు ఎలా ఉంది?
ఆ కాయ సైజు కూడా బాగానే ఉందండి, సైజు కూడా
రైతు సోదరులారా, ఇంకొక మన ముఖ్య విషయం ఏంటంటే మన రైతులకి పండించిన పంటలో ప్రధాన సమస్య ఏమొస్తుందంటే తాలుగాయ.
తాలుగా.
అయితే మనం ఈ విత్తనం చూసాం, ఇప్పుడు దగ్గర దగ్గరగా మన రైతు మాటలు 20 క్వింటాలు కాసింది అంటాం కదా, మేము చేను మొత్తం తిరిగి చూసాం రైతు సోదరులారా, ఎక్కడా కూడా మాకు తాలుగాయ కానీ కాయ మచ్చ కానీ అసలు ఎక్కడా ఎలాంటిది తగలలేదు. ఇప్పటికైతే మేమైతే ఈ రైతు ఇప్పుడు పండించిన 20 క్వింటాలు అయితే నాకు తెలిసి ఒక్క క్వింటా కూడా తాలుగాయ కాదు. ఏదైనా తాలుగాయ శాతం చాలా చాలా తక్కువ. ఇది కాయ సైజు కూడా బాగుంది, కోత కూలీలకు కూడా అనుకూలంగా బాగుంటుంది. దీనికి మీరు తల్లు ఎలా పెడుతున్నారు నువాన్ రాజు గారు?
తళ్ళు 10-15 రోజులు, 20 రోజులు పడుతుందండి.
అంటే మీరు ఈ విత్తనానికి తడి పెట్టడానికి 20 రోజులు సమయం పడుతుంది, 20 రోజుల వరకు తట్టుకుంటుంది.
సమయం పడుతుంది. ఆకుని తట్టుకుంటుంది.
విన్నాం కదా రైతు సోదరులారా, మన నువాన్ రాజు గారు చెబుతున్నారు ఈ మిరపతోటకి 20 రోజులకు ఒకసారి తడి పెడుతున్నాను అంటున్నాడు. 20 రోజులకు ఒకసారి తడి అంటే బాగా ఆగుతున్నట్టు. ఈ విత్తనం యొక్క గొప్ప లక్షణం ఏంటంటే ఈ విత్తనానికి బలమైన వేరు వ్యవస్థ ఉంటుంది. బలమైన వేరు వ్యవస్థ ఉండటం వల్ల మనం తడికి 2-3 రోజులు ఆలస్యమైనా 4 రోజులు ఆలస్యమైనా సరే నీటిని వేరు బాగా భూమిలోకి పోవటం వల్ల నీటి శాతాన్ని లాక్కుంటుంది.
తట్టుకుంటుంది.
దాని కారణంగా నీటి ఎద్దడిని కూడా కొంతవరకు తట్టుకోగలిగే లక్షణం ఉందనేసి మనకు అర్థమవుతుంది.
అవును. అవునవును. అవును, అంతే.
పచ్చికాయ ఏ రంగులో ఉందండి?
పచ్చికాయ బాగానే ఉందండి.
అంటే పచ్చికాయ నలుపు రంగులో ఉందా లేకపోతే?
కొద్దిగా నలుపులోనే ఉందిలే, మరి తెల్లగేం లేదు,
విన్నాం కదా రైతు సోదరులారా, పచ్చికాయ నలుపు రంగులో ఉన్నది అంటున్నాడు. పచ్చికాయ కనుక నలుపు రంగులో ఉంటే దాదాపుగా నాకు తెలిసినంత వరకు నా అనుభవంలో పచ్చికాయ నలుపు రంగులో ఉంటే తాలుగాయ శాతం అనేది చాలా చాలా తక్కువ అవుతుంది. కొన్ని రకాలైతే పచ్చికాయ తెలుపు రంగు, పచ్చగా రంగులో మిడిల్ రంగులో ఉంటుంది.
తెల్లగుంది.
ఇది పచ్చికాయ నలుపు రంగులో ఉంది కాబట్టి దీనికి తాలుగాయ శాతం అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఇంకా ఒక మాట చెప్పుకున్నాం, మేము 3 ఎకరాల చేను తిరిగి చూసాము, దగ్గర దగ్గర 20 క్వింటాలు కాపు కాసింది. ఈ 20 క్వింటాల కాపులో మాకు ఎక్కడా కూడా మచ్చకాయ కానీ తాలుగాయ కానీ ఎక్కడా తగలలేదు. మీరు ఫైనల్గా నువాన్ రాజు గారు మీ రైతు సోదరులకి మీరే, ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట రైతులు అంటున్నారు, వాళ్ళకి ఈ విత్తనం వేసుకోవచ్చా లేకపోతే మీరు ఇచ్చే సలహా ఏంది?
ఇత్తనం వేసుకోదగ్గదేనండి, తీసేసే ఇత్తనం కాదు. ధనా ఇత్తనం మామూలుగానే ఉంది. 20 రోజులకి 20 రోజులకే నీళ్ళు పెడతానా. మామూలుగా తోట కూడా ఒక కాపు కాసింది, ఒక తోట ఒక కాపు కాసింది.
ఓకే రైతు సోదరులారా, మనం రైతు మాటలు విన్నాం కాబట్టి మీరు కూడా మంచి దిగుబడి రావాలి, నాణ్యమైన విత్తనం నమ్మక విత్తనం నాటుకోవాలంటే రోజ్ లీన్ కంపెనీ వారి ధనా మిరప విత్తనం నాటుకోండి. మీకు ఒక చిన్న మనవి, మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక కామెంట్ చేసి ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని.